ఏపీ రాజకీయాలు మరొక్కసారి సంచలనంగా మారాయి. తాడేపల్లిలోని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నివాసం మరొక్కసారి నాయకులతో సందడిగా మారింది. ఏదైతే ఇన్ఛార్జీలను మారుస్తున్నారో వచ్చే సార్వత్రిక ఎన్నికల కోసం తమ సిట్టింగ్ స్థానం కాపాడుకునేందుకు అనేక మంది సిట్టింగ్ ఎమ్మెల్యేలు, మంత్రులు కూడా తాడేపల్లి జగన్ చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఈరోజు ఆ చివరి మూడో లిస్ట్ వస్తుంది. సజ్జల రామకృష్ణారెడ్డి మరికొంతమంది ముఖ్యమంత్రి ఇందుకోసం తగు కసరత్తు చేశారు. ఆ మూడో లిస్టులో తమ పేరు ఉంటుందా ఉండదా అని ఒక ఉత్కంఠతో ఈ నాయకులందరూ కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్కి చేరుకున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఒకసారి ఎవరెవరు ఈరోజు జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళారో ఒకసారి చూస్తే కనుక, ఇక వైసీపీ అసంతృప్తి వ్యక్తం చేస్తూ ఎన్నికల్లో పోటీ చేయనని ప్రకటించిన అన్నా రాంబాబు కూడా ఈరోజు ఇటు జగన్ ప్యాలెస్కి చేరుకున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక గిద్దలూరు వైసీపీ ఎమ్మెల్యేగా ఆయన కొనసాగుతున్నారు. ఆయన్ని జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్కి పిలిపించారు, ఆయన చేరుకున్నారు. అట్లాగే ఇంకా మిగిలిన నాయకులు కూడా అసంతృప్తిగా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్కి పిలిపించి, తాడేపల్లి క్యాంపు కార్యాలయానికి పిలిపించి ఇటు సంప్రదింపులు జరుపుతున్న పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఇక సీఎం కార్యాలయానికి చేరుకున్నారు. మంత్రి గుమ్మనూరు జయరాం కూడా కొద్దిసేపటి క్రితం సీఎం క్యాంప్ ఆఫీస్కి చేరుకున్నారు. ఇక నరసరావుపేట ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి కూడా ఇటు క్యాంప్ ఆఫీస్కి చేరుకొని మంత్రాలు జరుపుతున్న పరిస్థితి. అట్లాగే గురజాల ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి కూడా కాసేపటి క్రితం జగన్మోహన్ రెడ్డి ఇటు అధికారిక నివాసానికి చేరుకున్నారు. అట్లాగే ఇటు మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ కూడా గత కొద్ది రోజులుగా క్యాంపు సీఎంఓ నుంచి పిలుపు వస్తున్నప్పటికీ కూడా ఆయన హైదరాబాద్లో ఉన్నారు. ఆయన ఈరోజు క్యాంప్ ఆఫీస్ చేరుకొని ఆయన సంప్రదింపులు గతంలో ఆయన చెప్పారు, మైలవరం నుంచి తనను మారిస్తే కనుక తన రాజకీయ జీవితం ఇంతటితో ముగుస్తుందనే ఒక ప్రకటన కూడా చేశారు. ఏమవుతుంది ఈరోజు చర్చల్లో చూడాలి. ఆయనే సిట్టింగ్ ఎమ్మెల్యేగా కొనసాగిస్తారా లేకపోతే మైలవరానికి వేరే అభ్యర్థిని చూస్తారా అనేది కూడా ఆసక్తి నెలకొంది. ఇక ఇన్ఛార్జి ఖరారు చేసే జగన్మోహన్ రెడ్డి మొత్తం అందరితో కూడా చర్చిస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. Rajampet MLA Meda Mallikarjun Reddy, Darsi MLA Maddisetti Venugopal, Pedakurapadu MLA Namburi శంకర్రావుతో కూడా ఏపీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చర్చలు జరుపుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అంటే వీళ్ళని సిట్టింగ్ ఎమ్మెల్యేలుగా కొనసాగాలా లేకపోతే అక్కడ ప్రత్యామ్నాయం చూస్తున్నాం, ఓపిక పట్టాలని చెప్తారనే అంశం పట్ల ఆసక్తి నెలకొంది. మరి కాసేపట్లో ఒక స్పష్టత వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇందుకు సంబంధించి ఒక లిస్టు కూడా ప్రిపేర్ అయింది, మూడోది చివరి లిస్టు కూడా ప్రిపేర్ అయింది. ఈ లిస్టు రిలీజ్ చేసిన తర్వాత ఇక ప్రజాక్షేత్రంలో, ఎందుకంటే ఫిబ్రవరిలో ఎన్నికల షెడ్యూల్ వచ్చే అవకాశం ఉంది, మార్చిలో సార్వత్రిక ఎన్నికలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఆ దిశగా వేగవంతమైన అడుగులు వేస్తున్నారని కూడా చెప్పవచ్చు. మొత్తానికి అసంతృప్తులను ఏ విధంగా బుజ్జగిస్తారనే అంశంపైనే ఆసక్తి నెలకొంది. మొత్తానికి జగన్మోహన్ రెడ్డి క్యాంపు కార్యాలయం ఎమ్మెల్యేలతో, సిట్టింగ్ ఎమ్మెల్యేలతో, మంత్రులతో మరొక్కసారి సందడిగా మారిన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.